मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో మా యొక్క గంగాధర పోలీస్ స్టేషన్కి డయల్ ద్వారా ఒక కంప్లైంట్ రావడం జరిగింది. అయితే కంప్లైంట్ ఏమనగా, కొండనపల్లి కురిక్యాల శివార్లో ఉన్నటువంటి వరద కాలువకు దగ్గరలో జగిత్యాల కరీంనగర్ హైవే పక్కన ఒక గుర్తు తెలియని మహిళ మృతదేహం పడిందన్న సమాచారం తెలియగానే వెంటనే నేను, మా ఎస్ఐ గారు సంఘటన స్థలంకి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి మృతదేహాన్ని పరిశీలించడం జరిగింది. ఇటు మహిళ మెడపైన కుడివైపు చిన్న గాయం ఉండి మెడను ఒక టవల్తో చుట్టేసి ఇక్కడ పడేసినట్టుగా ఉంది. కాబట్టి ఈ డెడ్ బాడీని ఇమీడియట్గా మేము పోస్ట్ మార్టంకి తరలించడం జరుగుతుంది. పోస్ట్ మార్టం తర్వాత, ఇంక్వెస్ట్ తర్వాత పూర్తి వివరాలు విచారణలో త్వరలోనే మీడియా మిత్రులకు వెల్లడి వెల్లడించడం జరుగుతుంది. Thank you.